ఇంకేమైనా ఉన్నాయి అనుమానాలు నేను చెప్పాల్సి?
సార్, ఇప్పుడు మీరు ఆధార్ కార్డులో ఈ ధరణిలో పేరు అన్నారు కదా, అది ఎంఆర్ఓ కలెక్టర్ స్థాయిలో ఉంటుంది.
ఆధార్ బేసు.
అవును.
ఈ చిల్లర దానికోసం మళ్ళీ ఆధార్ మారిస్తే మళ్ళీ ఒక దగ్గర ఇరుక్కుపోతాం.
అదే
మార్చుకోబాకండి.
ధరణి ఆధార్ మార్చారు సార్.
టెంపరీ ఇవ్వాలా ఇస్తారు, అసలు మార్చుకోవడానికి కలెక్టర్కి పెట్టండి అంటున్నా.
లాగిన్.
లాగిన్ ఉంది, ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడు అధికారం ఉంది, అది మారేది దీనికి అడ్డం కాకుండా ఎంఆర్ఓలు మీకు సర్టిఫై చేస్తున్నారు. జనరల్ ఇష్యూ ఇది. నేను మా ధర్మారం ఈ క్లస్టర్ మాట్లాడినా, ఏఓతో మాట్లాడినా, జేడీతో మాట్లాడినా, అగ్రికల్చర్ రైతాంగం అందరూ కూడా ఎదురు చూస్తున్నట్టు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం తాము ఇచ్చినటువంటి హామీ 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ దాదాపు 31 వేల కోట్ల రూపాయలతోటి మాఫీ చేస్తున్నట్టుగాను, మొదటి విడతలో 1,00,000 రూపాయలు మాఫీ చేసినట్టుగాను, 1.5 లక్షలు రెండో విడతలోను, 2 లక్షల వరకు మూడో విడతలోను చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. మిగతా విషయాలు ఏమైనప్పటికీ ఈ విషయంలో ఈ ఆర్థిక ఒడిదొడుకులున్న సందర్భంలో కూడా రైతాంగానికి ఇచ్చినటువంటి అప్పు మాఫీది చేస్తున్నందుకు అభినందిస్తూ, రెండో పక్క రైతాంగానికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని ఆశించేటువంటి ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రైతుగా, రైతాంగ పక్షపాతిగా నేను ఈ రెండు మాటలు మీ ద్వారా చెప్పదలుచుకున్నాను. ఏదైతే ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగిందో, దాదాపు 1,00,000 రూపాయల వరకు అందరికీ ప్రభుత్వం లెక్కలో తీసుకున్నట్టు ఇచ్చినప్పటికీ చెప్పినప్పటికీ కొన్ని టెక్నికల్ రీజన్స్ మూలాన కానీ మరియు 1.5 లక్షలు రెండో విడత, మూడో విడత 2 లక్షలని దృష్టిలో పెట్టుకుని కొన్ని అకౌంట్లకి చాలా వరకు కూడా పడలేదు. దీంతో చాలామంది 1,00,000 రూపాయల లోన్ ఉన్నటువంటి రైతాంగం కూడా ఆవేదన చెందుతూ అభిప్రాయాల్ని వెళ్ళబుచ్చడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని అందుబాటులో ఉన్నటువంటి కింద నుంచి పై వరకు కూడా కొద్దిగా మాట్లాడటం మూలాన రైతాంగానికి కొన్ని విషయాలు చెప్పాలని, తద్వారా వారికి మేలు జరిగే విధంగా ఆవేదనతో కాకుండా ఆలోచనతోటి ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇబ్బందులు జరిగినాయో, ఆ ఇబ్బందుల్ని ఏ స్థాయిలో జరిగినాయో, అవి ఏ విధంగా సార్ట్అవుట్ చేసుకోవచ్చో రైతాంగం దగ్గర నుంచి వాళ్ళ పరిధిలో ఏమున్నాయి, ఏ ఈవుల పరిధిలో ఏమున్నాయి, బ్యాంకర్ల పరిధిలో ఏమున్నాయి, సొసైటీ పరిధిలో ఏమున్నాయో గ్రహించి సరి చేసుకుంటే చాలా వరకు రైతాంగానికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. మరొక సూచన, అటువంటి చిన్న పొరపాట్లు ఉంటే ధరణిలో కూడా మార్చాల్సినటువంటిది కూడా ఎంఆర్ఓలే కానీ అది కలెక్టర్ గారి దగ్గర ఉంది. ఈ సందర్భంలో టెంపరీగా లోన్కి అర్హులనేటువంటి విధంగా ఎంఆర్ఓలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇచ్చే పరిస్థితి ఉంది. పేర్లు మాత్రం పర్మనెంట్గా మార్చుకోవాలంటే ఖచ్చితంగా అది కలెక్టర్ ఆఫీస్కి ధరణిలో మార్చాలి కాబట్టి అది కూడా ప్రాసెస్ చేయించుకోండి. ఆధార్ కానీ, పాస్బుక్ కానీ, రేషన్ కార్డులో కూడా మీ పేర్లలో స్పెల్లింగ్లు కానీ అయ్యానో, లేకపోతే దాంట్లో రెడ్డిని దీంట్లో అయ్యానో, ఇటువంటి చిన్న చిన్నవి మన బాడుకలో ఉన్నాయి. నా దగ్గర ఒక మిత్రుడు వచ్చినాడు, ఆయన దాంట్లో ఒక దాంట్లోనే ఇంటి పేరు సర్నేమ్ ఉంది, జగ్గ అనేది ఉంది, కానీ దాంట్లో పుస్తకంలో మాత్రం పాత రోజుల్లో మరి ఎప్పటి నుంచో ఉన్నటువంటి విఆర్ఓలో, అంతకుముందు ఉన్నటువంటి పటేల్ పట్వారీలో లంబాని మోజీ అని రాసి పారేసినారు. అటువంటి మ్యాచ్లు కూడా ఉన్నాయి. కనుక అది కనుక మార్చుకోకపోతే ఇప్పుడు ఇబ్బంది, రేపు ఇబ్బంది. కాబట్టి అటువంటి మార్చుకోవాలని, ఇటువంటి మిస్సింగ్ లింక్స్ అన్నీ మార్చుకుని తయారు చేసుకుని ప్రభుత్వం ఇచ్చేదాన్ని పూర్తి స్థాయిలో మీరు ఫలితం పొందాలనే ఉద్దేశంతో రైతాంగ పక్షంగా నేను ఈ కార్యక్రమం మీకు చెప్తూ ఉన్నాను.
చాలా వరకు కూడా మరి ప్రభుత్వం చెప్పినట్టు మంత్రులు కానీ వాళ్ళందరూ కూడా మేము ఇంత కార్యక్రమం చేసినాం, అటువంటి వాటిని కూడా తగ్గించడానికి మేము పూర్తిగా చర్యలు తీసుకుంటున్నాం, ఏఓలకి వాళ్ళకి లైన్స్ ఇస్తున్నామని చెబుతున్నారు. ఏఓలే వచ్చి చేస్తారనో లేకపోతే ఎంఆర్ఓలో లేకపోతే వీళ్ళు వస్తాయని మీరు కాకుండా మీ అంతటికి మీరు ఏఓల దగ్గరకు వెళ్ళి మీ ఆధార్ ద్వారా వివరాలు తెలుసుకుని దానికి కావాల్సిన జరిగిన పొరపాట్లని సరి చేసుకోవాల్సిందిగా మీరందరూ ముందుకు ఉండాల్సిందిగా, అలాగే ఈ లబ్ధిని పొంది ఈ అప్పుల ఊబిలోంచి రైతాంగం ఒకసారి బయటపడటానికి ఈ అవకాశాన్ని పెట్టుకోవాలని, అప్ టు వడ్డీతో కలిపి 1,00,000 రూపాయల దాకా ఉంటే నిన్న ఫస్ట్ ఫేజ్లోను వడ్డీతో కలిపి ఫ్యామిలీ యూనిట్తో అన్నీ కలిపి 1.5 లక్షల దాకా రెండో ఫేజ్లోను, మళ్ళీ వడ్డీతో కలిపి 2 లక్షల లోపల మూడో విడతలోనూ ఇవ్వడానికి ప్రభుత్వం ఉంది అని చెప్పడం జరిగింది. చేసినా దాని సద్వినియోగం జరిగినప్పుడే దాని ఫలితాలు వస్తాయి. కాబట్టి నేను ప్రతి ఒక్క రైతాంగాన్ని నేను కోరేది, ప్రభుత్వం ఎవరెవరైతే లక్ష కానీ 1.5 లక్షలు 2 లక్షలు ఇచ్చే మాఫీ ఇస్తున్నారో వాళ్ళ వివరాలన్నీ కూడా వెబ్సైట్లో పెట్టారు. కానీ యాక్సెస్ ఒక్క ఏఈఓలకి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి, మండలంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్కి, జిల్లాల్లో ఉన్నటువంటి జేడీలకి వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కనుక ఎవరన్నా అడిగితే వెబ్సైట్ చూసుకోమని చెప్పినప్పుడు రైతాంగానికి యాక్సెస్ లేదు. అది ఈ స్థాయిలో ఉన్నటువంటి నలుగురు అధికారులకి యాక్సెస్ ఉంది. కనుక రైతాంగాన్ని ఆవేదన పడకుండా ముందుగా తమ ఆధార్ నెంబర్ తీసుకుని, లేకపోతే తమ యొక్క ఖాతా నెంబరు తీసుకుని ఏఓల దగ్గర ఖచ్చితంగా మీ డబ్బులు ఎందుకు ఆగినాయి, వచ్చిన వాళ్ళకి సంతోషం, రాని వాళ్ళు కూడా ఆవేదన చెంది బాధపడే మీద కాకుండా విజ్ఞతతోటి ఖచ్చితంగా ఏఈఓల్ని మీరు వివరాలు తెలుసుకోండి. వస్తుంది, వచ్చేస్తుంది, సీరియల్లో వస్తుందంటే కాదు. ఎందుకంటే చాలామందికి నాతో మాట్లాడిన ప్రెస్ సోదరులు కూడా ఇదే మాట అన్నారు, సీరియల్లో వస్తుందంటే సీరియల్లో కాదు, 1,00,000 రూపాయల మాఫీ వచ్చేసింది.
మీ కుటుంబాల్లో ఇంకెవరికన్నా 1.5 లక్షలు ఉన్నా 2 లక్షలున్నా ఆగింది కాబట్టి ఒకవేళ అటువంటి అవకాశం ఉంటే 1.5 లక్షలోనో 2 లక్షల లోపల ఉన్న దాంట్లో మీకు వస్తుంది అని చెప్తాను ప్రభుత్వం గట్టిగా వస్తుంది. కానీ మిగతాది అది కూడా మీకు వెబ్సైట్లో చూపిస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా మీ మీ ఏఈఓల పరిధిలో, మీ పరిధిలో ఉన్న క్లస్టర్లో ఉన్న ఏఈఓల్ని అడిగి సంప్రదించి వివరాలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇందులో చాలా వరకు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అసలు ఆధార్ కార్డు లేనటువంటి కొంతమంది రైతాంగం ఉన్నారు. కనుక ఏఓల దగ్గర మీ ముందుగానే మీ ఆధార్ నెంబర్ని రికార్డు చేసుకోండి. రెండు, ఆధార్ కార్డులో కొన్ని మిస్సింగ్ లింకులు ఉన్నాయి, పేర్లు కొద్దిగా తప్పుగానో లేకపోతే ఎక్కడన్నా నెంబర్లో తప్పు, ఆధార్ నెంబర్లో కూడా అక్కడ రాయటంలో తప్పు, లేకపోతే రామయ్య బదులు రావుగానో ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్లో కూడా చాలా ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా మీరు ఏఈ లెవెల్లో సరి చేసుకునే అవకాశం ఉంది. కనుక ఏఈఓని కలిసి వాళ్ళు మీ దగ్గరికి రావాలని చెప్తున్న ప్రభుత్వం వస్తారని కాకుండా మీరు ఏఈఓలను ఎమ్మడబడి ఈ చిన్న చిన్నవన్నీ కూడా సరి చేసుకోవాలని నేను కోరుతున్నాను. అలాగే ఫ్యామిలీ ఇష్యూ ఉంది. కుటుంబానికి 1-2 లక్షలు మాఫీ అని చెప్పిన ప్రభుత్వం కాబట్టి దీంట్లో కుటుంబంలో ఉన్నటువంటి దాంట్లో కూడా దాదాపు రాష్ట్రంలో కూడా చాలా లక్షల సంఖ్యలో కూడా ఈ ప్రాబ్లం ఇంకా ఐడెంటిఫై అవుతూ ఉంది. కనుక మేము గ్రామీణ స్థాయిలో సొసైటీలను కానీ బ్యాంకులను కానీ జిల్లాలో కూడా నా ఇంటరాక్షన్లో కూడా కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. సరే, ఇది ఫ్యామిలీ మెంబర్స్ కలిపితే 1.5 లక్ష దాటి ఉండొచ్చు, 2 లక్షలు దాటి ఉండొచ్చు, అది ఆగాల్సిన పరిస్థితి ఉంది. అది కాకుండా ఫ్యామిలీ మెంబర్లో రేషన్ కార్డు లేకపోతే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో తెలియదు కదా అని ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు రేపొద్దున ఏఈఓలో వాళ్ళు వస్తారని చెప్పారు, వెరిఫై చేస్తారని చెబుతున్నారు. కానీ మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే మీ ఫ్యామిలీ యూనిట్ని ఏదైతే మీ పాస్బుక్లో మీరు లోన్ బుక్ తీసుకున్నారో మీ కుటుంబం అనే దాని డెఫినేషన్ని మీరు క్లియర్గా చేసుకోండి.
మీ ఫ్యామిలీ అనే దాంట్లో పంచుకున్నటువంటి తండ్రులను, తమ్ముళ్ళనో, కొడుకులను కూడా చూడాల్సిన అవసరం ఉండదు. రేషన్ కార్డులో కనుక ఉంటే కొంత ఇబ్బందులు చేయలేము, ఆల్రెడీ ఉంది కాబట్టి. ఆ విధంగా కాకుండా కనుక ఫ్యామిలీ అనే యూనిట్ మీకు రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మీ ఫ్యామిలీలో మీ పాస్బుక్ ప్రకారం మీ ఫ్యామిలీని ప్రభుత్వం గుర్తించే పరిస్థితి ఉంది. ఆ అనుమానాలు మీకు ఏమన్నా ఉంటే ఎంఆర్ఓలను అడిగి మీ ఫ్యామిలీ సర్టిఫికెట్ కూడా తీసుకోండి. నేను కొంతమంది ఎంఆర్ఓలను అడగటం జరిగింది. అయ్యా, ధరణిలో పేర్లు మీ దగ్గర ఉన్నాయి, ఆధార్ కార్డు వేరుంది, రేషన్ కార్డు వేరే ఉంది, ఇవన్నీ ఎట్లా అంటే ఎంఆర్ఓ గారు చెప్పారు, అటువంటి వాటికి మేము రెక్టిఫై చేస్తామని చెప్పారు. చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓలకు ఉంది.